ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైः విర్వాసనీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 7/4/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:55 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:15 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష దశమి రాత్రి 11:14 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం 9:58 వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం ధృతియోగం రాత్రి 7:55 వరకు, తదుపరి శూలయోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు 1:20 వరకు, తదుపరి వణజకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 6:25 నుండి 7:01 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 6:03 నుండి 7:39 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 7:50 నుండి 9:26 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజచంద్రులు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, రవి, శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
శ్రీరామచంద్ర పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా ఇక్కడ రాముల వారి యొక్క వంశవృక్షాన్ని ఒక్కసారి పరిశీలించుకుంటూ, మొట్టమొదట ఈ రామవంశవృక్షం ఎక్కడి నుండి మొదలైందంటే బ్రహ్మ నుండి మొదలైంది. బ్రహ్మపుత్రుడు మరీచి, మరీచి పుత్రుడు కశ్యపుడు, కశ్యపుడు పుత్రుడు సూర్యుడు, సూర్యుడు పుత్రుడు మనువు, మనువు పుత్రుడు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు పుత్రుడు కుక్షి, కుక్షి పుత్రుడు వికుక్షి, వికుక్షి పుత్రుడు బాణుడు, బాణుడు పుత్రుడు అరణ్యుడు, అనన్యుడు పుత్రుడు పృథువు, పృథువు పుత్రుడు త్రిశంకుడు, త్రిశంకుడు పుత్రుడు దుందుమారుడు, దుందుమారుడు పుత్రుడు మాంధాత, మాంధాత పుత్రుడు సుసంధి, సుసంధి పుత్రుడు ధ్రువసంధి, ధ్రువసంధి పుత్రుడు భరతుడు, భరతుడు పుత్రుడు అసితుడు, అసితుడు పుత్రుడు సగరుడు, సగరుడు పుత్రుడు అసమంజసుడు, అసమంజసుడు పుత్రుడు అంశుమంతుడు, అంశుమంతుడు పుత్రుడు దిలీపుడు, దిలీపుడు పుత్రుడు భగీరథుడు, భగీరథుడు పుత్రుడు కకుత్సుడు, కకుత్సుడు పుత్రుడు రఘువు, రఘువు పుత్రుడు ప్రవర్ధుడు, ప్రవర్ధుడు పుత్రుడు శంకనుడు, శంకనుడు పుత్రుడు సుదర్శనుడు, సుదర్శనుడు పుత్రుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు పుత్రుడు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు పుత్రుడు మరువు, ఆ యొక్క మరువు పుత్రుడు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడు పుత్రుడు అంబరీషుడు, అంబరీషుడు పుత్రుడు నహషుడు, నహషుడు పుత్రుడు యయాతి, యయాతి పుత్రుడు నాభాగుడు, నాభాగుడు యొక్క పుత్రుడు అజుడు, అజుడు యొక్క పుత్రుడు దశరథుడు. ఈ దశరథుడు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకి సంతానానికి తండ్రి స్థానంలో సంతానం ఇచ్చారు. ఆ తర్వాత రాముల వారికి ఇద్దరు పుత్రులు లవకుశలు. ఇది రాముల వారి యొక్క వంశవృక్షం. ఈ రామ పట్టాభిషేకంలో ఈ యొక్క బ్రహ్మ లగాయతు లవకుశల వరకు ఉన్నటువంటి 39 తరాల వాళ్ళని ఒక్కసారి తలుచుకుంటే చాలట, ఆ రోజంతా కూడా ఆ చాలా చాలా విశేషమైనటువంటి శని ఈతి బాధల నుండి దూరం అవుతారట. అందుకే రాముల వారి వంశవృక్షం శ్రీరామనవమి నాడు లగ్నాష్టాలు చదివే ముందు చదువుతారు. ఒకవేళ వినని వాళ్ళు ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ఈ పట్టాభిషేకం రోజును వినడం వల్ల ఈ రోజు అందరికీ బాగుంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. రామో విగ్రహాన్ ధర్మః అన్నారు. రాముల వారు ఉన్న చోట ధర్మం వర్ధిల్లుతుంది. అందువల్ల చక్కనైనటువంటి రాముల వారి వంశవృక్షాన్ని తెలియజేసుకుంటూ మరి సోమవారం శివారాధన, ఏ పని చేసినా మనకి శివాజ్ఞ ఉండాలి. శివారాధన కూడా చేసుకుంటే చాలా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఇక్కడ మేషరాశి వారికి సహజ సిద్ధమైనటువంటి ఈ యొక్క అర్ధాష్టమ కుజచంద్ర దోషం వల్ల మీరు ఏ మాట అనకపోయినా మీకున్నటువంటి గ్రహస్థితి అనవసరమైన మాటల్ని ముందుకు నడిపించేస్తుంది. అందువల్ల మౌనవ్రతం మేషరాశి వారికి పరమార్థవంతమైన జీవితం. అందువల్ల మేషరాశి వారు అందరూ కూడా చాలా చాలా సహజ సిద్ధంగా మౌనంగా ఉండండి. ఎవరు ఏమి తగాదాలు పడుతున్నా, ఎవరు ఏ వాగ్వివాదాలు పడుతున్నా మధ్యలో దూరి ఇబ్బంది మీరు పడాలి. అందువల్ల అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవద్దు, తల దోర్చవద్దు. ఇది ప్రత్యేకించి మేషరాశి వారికి విజ్ఞప్తితో కూడినట్టే ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చాలా సహజ సిద్ధమైనటువంటి నవ్వుని, ఆనందాన్ని ఉండేటువంటి లక్షణాలు మేషరాశి వారికి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా పరీక్షాకాలం, ఎవరో ఏదో అన్నదానికి మీరే అన్నారనే అపవాదులు కూడా వస్తాయి. అందువల్ల మేషరాశి వారు శ్రీరామ మంత్ర జపాన్ని, శివారాధన అధికంగా చేస్తే కొంచెం మీ యొక్క ఆరోగ్య విషయంలో అలాగే మీ యొక్క ఉద్యోగ విషయంలో ప్రశాంతత ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా స్థాన చలన మార్పులు అధికంగా ఉంటాయి. జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో అంటే ఉద్యోగ, వ్యవహార, వ్యవసాయ, ఆర్థిక, సామాజిక, లౌకిక ఏ విషయంలోనైనా స్థానచలనం అధికంగా ఉంటుంది. కావున ఈ యొక్క ధర్మరాజ దశమి మీ జీవితంలో శుభాన్ని ఇవ్వబోతోంది. వృషభ రాశి వారి గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది. సోదర సోదరీమణుల మధ్య సఖ్యత అధికంగా ఉంటుంది. అన్నింటా కూడా శుభం జరగడం కోసం వృషభ రాశి వారు ఖచ్చితమైనటువంటి శుభాన్ని చూడడం కోసం మీరు రామచంద్రస్వామి వారి యొక్క ఆరాధన, శివారాధన చేసుకోండి. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా సామాన్యమైనటువంటి ప్రయోజనాలు అధికంగా ఉన్నాయి. ఈరోజు శుభాశుభ మిశ్రమ కాలంగా ఉన్నటువంటి రోజు, అన్నింట విజయ సాధన ఉంటుంది. కంగారు పడవలసిన పనేమీ లేదు. కాకపోతే మౌనంగా ఉండడం చాలా అద్భుతమైనటువంటి సంకల్పం. ఈరోజు శ్రీరామచంద్రస్వామి వారి ఆరాధన, శివారాధన ఎక్కువగా చేయండి. ఈ రెండు ఆరాధనలు చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం, స్వామివారి యొక్క కళ్యాణ దేవేరి మూర్తుల యొక్క ధర్మరాజ దశమి నాడు వచ్చేటువంటి ఈ యొక్క శ్రీరామచంద్ర పట్టాభిషేకం మిథున రాశి వారు పాల్గొనడం వల్ల మీకు అన్నింటా శుభాలు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి అన్నింటా చాలా చాలా శుభవార్తా శ్రవణంగా ఉండేటువంటి రోజుగా ఈ చంద్రమంగళ యోగం మీకు అద్భుతంగా ఉండేటువంటి మంచి పరిస్థితుల్ని, వృత్తిరీత్యా ఆనందాన్ని, అలాగే ఆరోగ్యరీత్యా ఆనందాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నది. అన్నింట శుభం, అన్నింట శుభసూచకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏ పని చేసినా విలువ ఉంటుంది, గురుబలం అధికంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా విద్యా వ్యవహార విషయాల్లో కర్కాటక రాశి వారికి ఈరోజు బాగుంది. చక్కనైనటువంటి శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే ఆ యొక్క శివారాధన కూడా అధికంగా చేసుకుంటూ ఆ యొక్క పళ్ళ రసాలతో శివారాధన అభిషేకం చేసుకోగలిగితే మాత్రం కర్కాటక రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి మానసిక వేదన అధికంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో 2 గ్రహాలు, అష్టమ స్థానంలో 5 గ్రహాలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నవి కావున చాలా అప్రమత్తంగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మౌనంగా ఉండడం చెప్పుకోదగ్గ సూచన. ఈ యొక్క సింహరాశి వారు ఈరోజు శివారాధన అధికంగా చేస్తూ, నవగ్రహాల యొక్క ప్రదక్షిణ అధికంగా చేస్తూ చక్కనైనటువంటి శుభ తరుణాన్ని మీరు ఆపాదించుకోవడం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలే ఏర్పడుతున్నాయి. కాకపోతే కుజచంద్రులు యోగంలో ఉన్నారు కావున ప్రతి ఒక్క విషయాన్ని చక్కగా ధన విషయంలో మీరు ఆలోచించే నిర్ణయం తీసుకుంటే అన్నింటా శుభం జరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కుటుంబంలో కొంత అవిచ్ఛిన్న వాతావరణం ఉన్నప్పటికీ కూడా జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోని కూడా శుభం చేకూరాలంటే మీరు శివారాధన అధికంగా చేయండి. శ్రీరామచంద్ర స్వామి వారి పట్టాభిషేకంలో పాల్గొనండి, అంతా శుభం జరుగుతుంది. రామమంత్రాన్ని జపం చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి అష్టమ గురుదోషం అధికంగా ఉన్నటువంటి రోజు. అలాగే ఈ యొక్క దశమ కేంద్రంలో ఉన్నటువంటి కుజుడు దృష్టి మీ రాశి మీద ఉన్నప్పుడు కొద్దిగా అప్రమత్తత అనేది ఈ సోమవారం ప్రతి ఒక్కరూ ఉద్యోగ విషయంలో అధికంగా ఉండాలి. పై అధికారుల వల్ల మాటలు పడతారు. అనవసరమైనటువంటి లావాదేవీలు మీకు మెడకు చుట్టుకుని ఉచ్చు బిగుసుకుంటుందా అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ తులారాశి వారికి 6వ ఇంట్లో ఉన్నటువంటి రాశ్యాధిపతి రాహుతో కలిసి ఉండడం వల్ల కొన్ని సమస్యలు అధికమవుతాయి. అందుకే ధన విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. దశమ కేంద్రంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల ప్రయాణాల్లో రాణింపు ఉండదు. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపండి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. తులారాశి వారు ఏ పని చేసినా కూడా మీరు శివారాధన చేస్తూ వెళ్ళండి, మీ పనులన్నీ సక్సెస్ అవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా కొన్ని సందర్భాల్లో మీ మాట విలువ పెరిగిపోతుండడం, మీ యొక్క సలహాలు సంప్రదింపులు అధికమవుతే పరిస్థితులు ఏర్పడడం మనస్సుకు చాలా ఆనందంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క మనస్సుకి ప్రశాంతంగా ఉండే రోజుగా ఈ యొక్క దశమి సోమవారం చెప్పుకోవచ్చు. అన్నింటా విజయాలు ఉంటాయి. ఏ పని చేసినా కూడా శుభమూలికమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. శివారాధన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభాన్ని ఇస్తుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఇక్కడ గ్రహబలం అనేది కేతువు రూపంలో వీళ్ళని కాపాడుతోంది, శుక్రుడి రూపంలో కాపాడుతోంది. ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక వృత్తి పెరిగిపోవడం, ఆకస్మికంగా అనేక రకాలైన శుభతరుణాలు ఉన్నప్పటికీ కూడా నరఘోష కూడా వీరి మీద అధికంగా ఉంటుంది ఈరోజు. అందువల్ల ప్రతి పనిలోనే మీరు మాట్లాడడం తక్కువగా మాట్లాడండి, మితస్య భాష్యం. అలాగే అధికస్య స్మిత ప్రజ్ఞ, అంటే ఎక్కువగా స్మిత ప్రజ్ఞ అంటే సొంత వాళ్ళకి బయట వాళ్ళకి అందరికీ కూడా ఆలోచించి మాట్లాడించగలిగే శక్తి సామర్థ్యాలు ధనుస్సు రాశి వారికి ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. అనవసరమైన విషయాల్లో జోక్యం కలగజేసుకోవద్దు. ఆ యొక్క ధనుస్సు రాశి వారికి రామచంద్రస్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు చాలా బాగా పనిచేస్తుంది. శివారాధన, నవగ్రహ ప్రదక్షిణ చాలా ఉపకరిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి గురుబలం, శనిబలంతో పాటు అద్భుతమైనటువంటి చంద్రబలంతో ఈరోజు ధర్మరాజ దశమి, శ్రీరామ పట్టాభిషేకం శుభ కార్యక్రమాల అనుగ్రహానికి నాంది పలుకుతోంది. అన్నింటా శుభం జరుగుతుంది. ఏ పనైనా సరే అవలేలగా పూర్తి చేస్తారు. అన్ని పనులు చాలా ముందుకు నడుస్తూ ఉంటాయి. వాయిదాల పర్వం ఉండదు. కోర్టు సమస్యలు క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఈ యొక్క మకర రాశి వారికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఏమిటంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం అనేది కొద్దిగా ఏర్పడుతుంది. అందువల్ల ఒకరిని మించి ఒకరు వాగ్వివాదాలు చేసుకోకుండా అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. స్వామి అనుగ్రహం మీ మీద ఉంది. ఈ యొక్క శివారాధన ఈరోజు చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైన శుభం మకర రాశి వారు శుభవార్త రూపంలో వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఈ యొక్క అర్ధాష్టమ గురుదోషం వల్ల వృత్తిరీత్యా ఉన్నటువంటి ఆటంకాలు అధికంగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటిదాకా కుంభరాశి వారు ఒకలా ఉంటారు, ఇక నుండి ఇంకొక రకమైనటువంటి పెనుమార్పులోకి వెళ్తారు. అందువల్ల కుంభరాశి వారు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ధర్మరాజ దశమి, శ్రీరామచంద్ర పట్టాభిషేక మహోత్సవంలో మీరు పాల్గొనే విధంగా ఉండగలిగితే మీకున్న ఏలినాటి శని మీకు సత్వరమే ఉపయోగాన్ని ఇచ్చే విధంగా, లాభాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ కుంభరాశి వారు కుజుడి యొక్క స్థానం చాలా అద్భుతంగా ఉండడం వల్ల భూగృహ సంబంధిత పనుల్లో మీకు అన్ని రకాల మెచ్యూరిటీ, అన్ని రకాలైనటువంటి శుభ సంకేతాలు ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణమైనటువంటి ఆలోచన కన్నా అధికమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళే రోజులు వచ్చాయి. ఈ యొక్క చైత్ర శుద్ధ దశమి నుండి మీరు ప్రతి విషయాన్ని దైవికంగా నమ్ముతారు. మీ మంచి కోరే వాళ్ళ యొక్క సంఖ్య పెరుగుతుంది. మీ యొక్క మాట తీరు విధానం మారుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అందువల్ల ఈ యొక్క మీనరాశి వారు ఈరోజు శ్రీరామచంద్ర మంత్రాన్ని అధికంగా జపం చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీనరాశి వారు శివారాధన, నవగ్రహారాధన చేసుకుంటే శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
నేటి ధర్మ సందేహంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా విశేషంగా తెలుసుకోవాల్సింది, శ్రీరామచంద్ర పట్టాభిషేకంలో మొట్టమొదట మనం రామచంద్ర స్వామి వారిని ఆ యొక్క అష్టోత్తర శతనామావళితో అలాగే పుష్పాలతో అర్చన చేసిన తర్వాత స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పు అధికంగా నైవేద్యం పెట్టాలి. అలాగే ఇక్కడ సీతమ్మ తల్లికి ఆ యొక్క చాలా చాలా విశేషమైనటువంటి మనం పసుపు కుంకుమని ఆ యొక్క ధారాదత్తం చేయాలి. ఆ పసుపు కుంకుమని నివేదన చేసిన ధారాదత్తం చేసి ఒక ఇంటి ఆడపిల్లగా మనం ఆ సీతమ్మ తల్లిని భావించి ఆ పసుపు కుంకాలను ఇచ్చిన తర్వాత ఆ అమ్మవారి యొక్క స్తోత్రపారాయణ అధికంగా చేయాలి. అలాగే దీర్ఘ సుమంగళీతత్వమైనటువంటి ఆ యొక్క సీతామహాలక్ష్మి ముత్తైదువులందరికీ కూడా సర్వనారాయణ స్వరూపంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శ్రీరామచంద్రుల వారికి సీతాదేవికి ఆ వస్త్రద్వయ తాంబూల సత్కార్యాలు ఇవ్వడం వల్ల మీ జీవితంలో మీరు అనుకోకుండా ఊహించుకోకుండా ఆగిపోయిన ప్రతి పని నెరవేరుతుంది. అందువల్ల సీతామహాలక్ష్మి సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి, అలాగే హనుమత లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి జయోస్తు విజయోస్తు అనుకుంటూ ఆ వారిద్దరు దంపతులకి ఎవరైతే చక్కని ఆరాధన చేసుకుంటారో ఈ సోమవారం నాడు ఈ యొక్క పుష్యమి నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ రోజుని అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకున్నాం. రేపు మంగళవారం చాలా విశేషమైనటువంటి ఈ చైత్రశుద్ధ ఏకాదశి మంగళవారం పడ్డం మనం చేసుకున్న అదృష్టం కాబట్టి రేపు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే రేపు ఆంజనేయ స్వామి ఆరాధనలో భాగంగా మనం చేసేటువంటి పూజల క్రమంలో మనకు వచ్చేటువంటి ఫలితాలు ఆంజనేయ స్వామి వారు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తారనే విషయాన్ని తెలుసుకుంటూ ఈ బ్రహ్మవాక్కు వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం, సీతమ్మ తల్లి అనుగ్రహం, ఆ ఇద్దరు దంపతుల అనుగ్రహం మీ అందరికీ కూడా సుభిక్షాన్ని ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.